ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
క్రమశిక్షణకు సంతోషాన్ని ఆలస్యం చేసే సామర్థ్యత ఉంది. మీ సొంత సంతోషాన్ని ఆలస్యం చేసుకోగలుగుతున్నారా చివర్లో మంచి ఫలితాన్ని పొందడానికి? ఒక తెలివైన పళ్ళ రైతును గురించి మీకు చెప్తాను. అనుకుందా ఎవరో ఒకరు కొన్ని పళ్ళ చెట్లను నాటారని. తెలుసా, వాళ్ళు నేలలో ఒక కర్రను పాతుతారు. ఆ చిన్న మొక్క పెద్ద చెట్టుగా మారడానికి సమయం పడుతుంది కొంత. రైతు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ దానికి నీళ్లు పోస్తూ దాని చుట్టూ ఎలాంటి కలుపు రాకుండా పురుగు పట్టకుండా కాపాడుతుంటాడు. సరే, చివరికి అది పెద్ద చెట్టుగా మారి దాని నిండా ఆకులు కొమ్మలు వచ్చి చూడ్డానికి ఆరోగ్యంగా ఉంటుంది. పళ్ళ కోసం ఎదురు చూస్తాడు. ఇవిగా వచ్చేసాయి చిన్న చిన్న పిందెలు, చూడ్డానికి ఎంత బాగున్నాయో. ఖచ్చితంగా దేవుడు కూడా మన గురించి అలానే ఫీల్ అవుతాడు. ఓ చిన్న మొక్కప్పుడు కర్రను సపోర్ట్ ఇచ్చి పెంచాను, నా కుమారుని జీవితపు మట్టిలో మిమ్మల్ని నాటాను, మీరు వేరున సాగారు, తర్వాత చిన్న చిన్న కొమ్మలు తొడిగారు. నేను చాలా కాలంగా ఫలం కొరకు ఎదురు చూస్తున్నాను. అప్పుడు బుప్ ఉప్స్ కొంచెం ప్రేమ అనేది వచ్చింది, ఉప్ కొంచెం సంతోషం, ఉప్ కొంచెంగా శాంతి, ఉప్ పందెం కాస్తాను దేవుడు ఉత్సాహపడి ఉంటాడు. అయితే ఆయన తెలివైన రైతు కూడా ఇంకో విషయం తెలుసా, పీచు పళ్ళ రైతు ఏం చేస్తాడో? మొదటి ఏడాది ఆ చిన్న చిన్న పిందెలకు కనిపించినప్పుడు వెళ్ళి వాటన్నిటిని కోసేస్తాడు. అవి పెరిగి పెద్దయ్యి పండడానికి ముందే అతను వాటన్నిటినీ కోసేస్తాడు. అతను ఎందుకు చేస్తాడు అలా? మనం కొన్నిసార్లు ఎందుకు అనుకుంటాం దేవుడు మనల్ని అడ్డుకుంటున్నాడు అని. బుప్ బుప్ కాకుండా బుబ్ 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 బుబ్. మాకు పరిచర్య కావాలి, మేము అభివృద్ధి చెందాలి, ఓకే పరిచర్య. ప్రజలు చూసి నవ్వొస్తుంది. నా పుస్తకాన్ని ఎలా వ్రాయాలో చెప్పండి. ఎందుకు పూర్తి జీవితంలోనే ఒక పుస్తకం ఇంకా ముగించలేదు, ఇంకొకటి వ్రాయడానికి ముందు వెళ్ళి ఉన్నదాన్ని చదవండి.
నా పరిచర్యని ఎలా ఆరంభించాలి? ఆరంభించకపోవడం మంచిది. ఎందుకంటే అలాంటి వాటితోనే సమస్యలు వస్తాయి. మనం ఆరంభిస్తాం, దేవునికి దాంతో ఏ సంబంధం ఉండదు, మనం దాన్ని ముగించలేము. రైతు ఎందుకు చిన్న పిందెలు కనబడగానే వెళ్ళి కోసేస్తాడు? అందంగా ఉంటాయి, అందంగా. బేబీ క్రిస్టియన్స్ కూడా అంతే. అయితే ముందుకెళ్ళి వాళ్ళు దేనికి పనికిరారు. హలో, తెలుసా, బేబీ క్రిస్టియన్స్ క్యూట్గా ఉంటాడు. దేవా, నాకు ఓ వాక్యం కావాలి. నేను గతంలో దేవుని నుంచి కొన్ని అద్భుతమైన వాటిని పొందేదాన్ని. దేవునికి చెప్పేదాన్ని తెలుసా, ఆయన్ని ఈజీగా ఇంప్రెస్ చేయలేము. ఆయనతో చెప్పేదాన్ని, దేవుణ్ణి ఇది అడిగాను అని జవాబు కావాలని అడిగితే చూసారా ఆయన ఏమిచ్చారు? అదెంతో అద్భుతంగా ఉండేది, క్యూట్గా, అద్భుతంగా. అయితే ఎక్కువ కాలం ఉండేది కాదు, ఎందుకంటే అదంతా భావుకమైన రాజ్యంలో ఉంది. సరే, ఇది ట్రై చేయడం ఆరంభించాను, ఇలాంటివి పొందాను, మీకు దుఃఖం కలుగును గాక, ఘోరమైన పాపి. ఓ అంటే చూడండి, నేను అది 25-30 సార్లు ట్రై చేసే దాన్ని ఏం మంచిది దొరికేది కాదు. దేవునితో 40 ఏళ్ళు నడిచి ఇలాంటి వాక్యాన్ని పొందితే ఎలా ఉంటుంది? ఎందుకంటే దేవుడు ఆయన ఆత్మచే నడిపించాలంటాడు, బాహ్య సూచనలతో నడిపించాలనుకోడు. నిర్ధారణలతోనూ ప్రవచనాలతోనూ మనకు మనం నిరూపించుకోవడానికి దేవుడు మనతో మాట్లాడుతున్నాడని, ఆయన మన చుట్టూనే ఉన్నాడు అని. నేను పట్టించుకున్న దేవుని ఫీల్ అయినా లేకున్నా ఆయన ఇక్కడున్నాడు, ఆయన చెప్పాడు, నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయను. అభిషేకించబడ్డట్లు ఫీల్ అవ్వక్కర్లేదు, ఇవ్వాలని ఫీల్ కానక్కర్లేదు, ప్రేమించబడ్డట్లు అవ్వక్కర్లేదు, ఏది మంచో అది చెయ్యాలని. ఎందుకంటే నేను నేలలో వేరుని ఉన్నాను, ఎక్కడికి వెళ్తున్నానో తెలుసు, అక్కడికి చేరుకుంటానని తెలుసు. దేవుడు నన్ను ఎన్నడూ విడిచిపెట్టడు. మీరు ఎంతకాలం అయితే ఈ రాజ్యంలో ఉంటారో, మనం ఇంకా అక్కడ ఉన్నామా దేవా, నాకు కానీ పదోన్నతి రాకుంటే ఈ రోజు నాకు తెలియదు రక్షణ పొందినట్లు ఉండగలను లేదు. దేవునికి ప్రతి ఉదయం ఆ రోజు మనం పొందవలసిన 20 విషయాలు లిస్టు ఇస్తుంటే కేవలం ప్రోగ్రాంలో ఉండడానికి <laughs> మనలో ఒక మార్పు ఉండాలి. దేవుని వద్దకు వెళ్ళి ఇలా అనాలి, దేవా నన్ను సంతోషంగా ఉంచడానికి నువ్వేం చేయక్కర్లేదు, నిన్ను తెలుసుకోవడమే నా సంతోషం. నిన్ను తెలుసుకున్నందుకు కృతజ్ఞతలు దేవా, నాకేం కావాలో నీకు ముందే తెలుసు, కోట్లసారి నీతో చెప్పాను, నమ్ముతున్నాను సరైన సమయం వచ్చినప్పుడు అది మంచిదైతే నువ్వు చేస్తావని. ఈ లోపల నన్ను ఏం చేయమంటావో చెప్పు, ఎవరికి సహాయం చేయాలి, ఎవరికి ఆశీర్వాదకరంగా ఉండగలను.
ఇప్పటికీ మనం ఎంతో స్వార్థంగా స్వార్థపరత్వంతో ఉంటాం. దేవుని సంబంధంలో కొన్నిసార్లు దేవుణ్ణి మనకు కావాల్సింది పొందడానికి యూజ్ చేసుకుంటాము. అప్పుడు మనం కోరుకున్నది పొందకపోతే చెడు వైఖరి వస్తుంది. సహనం నిరీక్షించడానికి సామర్థ్యం కాదు, మీరు నిరీక్షించాలి నచ్చినా లేకున్నా. సహనం అనేది నిరీక్షించేప్పుడు ఎలా ప్రవర్తిస్తామన్నది. సహనం అనేది ఆత్మఫలం. అది శోధనల్లోనే అభివృద్ధి చెంది పెరుగుతుంది. ఇతర ఏ చోట అది పెరగదు. మంచి సమయాల్లో సహనం పెరగదు. సహనం మీద ఒక సిరీస్ ఉండేది, ఇప్పటికీ ఉంది. వాటిని వేరే పేర్ల కింద దాచాను. ఎందుకంటే ఆ సిరీస్ని బయట టేబుల్ మీద పెడితే సహనంగా ఉండడం నేర్చుకోవడం అనేదాన్ని ఎవరూ కొనరు. ఎందుకో తెలుసా? ఎప్పుడైతే దేవుణ్ణి మీలో సహనాన్ని వృద్ధి చేయమని అడుగుతారో అప్పుడు మీకు వచ్చేది సమస్యలే. మ్యాన్, మనం చేసే ప్రతిదీ దాన్ని మోసం చేయడానికే అవుతుంది. మనకు దానిలోని ఏ భాగం వద్దు అయినా మీరు కానీ గ్రీక్లో సహనానికి అర్థం ఏమిటో చూస్తే విషయాల నుంచి వెళ్తే తప్ప వేరే ఏ విధంగానూ దాన్ని అర్థం చేసుకోలేరు. ఒకేలా ఎలా ఉండాలో నేర్చుకోవడం విషయాల నుంచి వెళ్తున్నప్పుడు ఎప్పుడైతే మీరు ఇప్పుడే కావాలని కోరుకునే ప్రతిదీ అప్పుడే పొందుతున్నట్లుగా. ఇప్పుడు చప్పట్లు కొట్టండి, తర్వాత ఇలా లెటర్ వ్రాయండి. ఇప్పటికి 2 నెలలైంది జాయిస్, చూసారా ఇంటి వద్ద చప్పట్లు కొడుతున్నాను. మీరు చప్పట్లు కొట్టవలసింది అప్పుడే. Thank you. ఆ విషయం తర్వాత వారం టవల్ని విసిరేసి వదిలేయాలి అనుకున్నప్పుడు గుర్తుకు తెచ్చుకోండి. మీరు నిలబడి ఇలా చెప్పాలి, చూసారా సిస్టర్ జాయిస్ ఇంకా చప్పట్లు కొడుతున్నాను. ఆతురపడి అసహనం కల వ్యక్తి ఎల్లప్పుడూ చివర్లో పోగొట్టుకుంటాడు. ఈ మధ్యన ఒక విషయం విన్నాను, బాగుందనిపించింది. ఒక పుస్తకం చదువుతున్నాను క్రమశిక్షణ గురించి. దాని రచయిత ఎవరో గుర్తుకు రావడం లేదు అన్నారు. మనకు సంతోషాన్ని ప్లాన్ చేసుకునే సామర్థ్యమే కాదు, కానీ బాధను కూడా చేసుకునే సామర్థ్యం కావాలి అని. Thank you మీ ఉత్సాహానికి. My gosh, అందరూ ఎలా అయిపోయారంటే ఎందుకు జాయిస్ నా బాధను ప్లాన్ చేసుకోవాలి? నా జీవితంలో ముందే కావలసినంత ఉంది. ఎందుకంటే బహుశా ముందుగా మీరు సరైన బాధను ఎన్నడూ ప్లాన్ చేసుకోలేదు. అలా అంటే అర్థం ఏంటి? నేను జిమ్కి వెళ్ళి వారానికి 3 సార్లు వర్కౌట్ చేయాలనుకుంటాను. అక్కడికి వెళ్ళి బాధపడుతున్నప్పుడు ఇలా అంటాను, నమ్మలేకపోతున్నా ఈ బాధ కోసమా డబ్బులు కడుతున్నాను అని. ఆ బాధను ప్లాన్ చేసుకుంటాను. తర్వాత మా అమ్మాయి బట్టలు నాకు ఫిట్ అవుతున్నాయన్న సంతోషం కోసం. హల్లెలూయా! ఆదివారం నాడు ఎక్కడికైనా వెళ్తే అక్కడ నాకు ఇష్టమైన డిజర్ట్ ఉంటుంది. ఈ భూమి మీద నాకు ఎంతో ఇష్టమైంది, దాన్ని తినాలనుకుని ప్లాన్ చేస్తున్నాను. దాన్ని తీసుకున్న నా ప్లేట్లో పెట్టుకున్నాను. కొంచెం ఐస్ క్రీమ్ కూడా దానిపైన వేశాను. అది ఒక ఈవెంట్ లాంటిదో మూలకెళ్ళి కూర్చోవడం. అయితే తెలుసా ముందుగా ఏం చేస్తున్నాను? నా బాధల్ని ప్లాన్ చేసుకుంటున్నాను. ఈరోజు లంచ్లో బ్రెడ్ తిన్ను, ఈరోజు లంచ్లో పాస్తా తిన్ను. నేను ముందే ఆదివారం రాత్రి తినబోయే క్యాలరీలకు వెల చెల్లిస్తున్నాను. మీరు మీ బాధని మీ సంతోషాన్ని ప్లాన్ చేసుకోవడం తెలుసుకుంటే అప్పుడు మీ జీవితంలో సమతుల్యత ఉంటుంది. చివరికి మీ జీవితం గురించి గర్వపడేలా ముగించగలరు. అయితే సంతోషాన్ని ప్లాన్ చేసుకుంటే చివరికి మీకు ఏమీ మిగలదు, బాధ అసంతోషం తప్ప. హలో, మా పరిచర్యకు అప్పు లేదు, గతంలోనూ లేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే డేవ్ మేయర్కి ఎంతో సహనం. ఆయన అంటారు మనకు డబ్బులున్నప్పుడు దాన్ని కొందామని. కనుక మాకు చాలా కాలం ఎంతో బాధాకరమైన పరిస్థితులు ఉండేవి. ఎందుకంటే మాకు కావలసినంత పెద్ద బిల్డింగ్ ఉండేది కాదు. అందుకనే మా చుట్టుపక్కల దొరికిన కొద్దిపాటి చోటుని అద్దెకు తీసుకునేవాళ్ళం. అన్నీ అక్కడక్కడా ఉండేవి. ఒక డిపార్ట్మెంట్ ఇక్కడ ఉంటే మరొకటి రోడ్డుకి అవతల వైపున ఉండేది, మరొకటి ఇక్కడ ఉంటే ఇంకొకటి అక్కడ ఉండేది. డెస్కులు వీలైన చోట్లల్లా కుక్కేస్తూ ఉండేవాళ్ళం. అయితే మా బిల్డింగ్లోకి మారినప్పుడు మాత్రం పూర్తి వెల చెల్లించే మారాము. అప్పుడు ఎలాంటి ఒత్తిడి లేదు. మా బాధను ప్లాన్ చేసుకున్నాం మా సంతోషాన్ని పొందడానికి. మనం వెంటనే పొందే సంతోషాన్ని జయించాలి. ఇప్పుడే పొందాలి, ఇప్పుడే పొందాలి, ఇప్పుడే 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 పొందాలి, ఇప్పుడే. అంటే నేను ఒకరోజు సెలవు తీసుకోవడం కూడా నాకు గుర్తులేదు మాకు పెళ్ళైన 15 ఏళ్లలో. కనీసం హనీమూన్కి కూడా. మా హనీమూన్ ఎలా ఉందో తెలుసా? నేను నసుగుతూ ఉంటే డేవ్ కర్టెన్లు వేశారు.
మా వద్ద అప్పుడు ఏమీ లేదు. డేవ్ $500 బాస్ నుంచి అప్పు తీసుకున్నారు. మేము కొన్న $3,000 ఫర్నిచర్ కొరకు వెంటనే డబ్బులు చెల్లించడానికని. అది ఏమంత బాగాలేదు. ఒకరోజు రాత్రి కొంచెం ఎగిరి డేవ్ మంచం మీద కూర్చున్నప్పుడు దాని కాలు విరిగిపోయింది. మరొకసారి మంచమే పడిపోయింది. గుర్తుందా మీకు మంచం పడిపోవడం, పరుపు పడిపోవడం? మన వద్ద అప్పుడేం లేదు. నాకు గుర్తుంది, సోడా బాటిల్స్ అమ్మి సిగరెట్లు కొనుక్కోవడం. అప్పుడు నాకు 20 ఏళ్ళు. ఏమైనా సిగరెట్లు తాగాల్సిందే మ్యాన్, కనిపించిందల్లా అమ్మేయడమే సిగరెట్లు కొనడానికి. అయితే ఒకటి చెప్పనా, ఏమీ లేకుండా ఆ ఏళ్ళని గడిపాను నన్ను. మీకు అలాంటి సమయం లేకుంటే ధైర్యంగా చెప్తున్నా, మీరు ఎన్నడూ ఎదగరని. ప్రతిదీ మీకు వెండి పళ్ళెంలో పెట్టి చేతికి అందిస్తే వెంటనే సంతోషం కలుగుతుంది. ఎన్నడూ దేనికోసం పని చేయక్కర్లేదు, దేనికోసం నిరీక్షించక్కర్లేదు, దేని నుంచి వెళ్ళక్కర్లేదు. పరలోకానికి వెళ్ళొచ్చు. అయితే తెలుసా, ఎన్నడూ ఇక్కడ ఉండగా ఫలం ఉన్న క్రైస్తవునిగా ఉండరు. మీరు చప్పట్లు కొట్టొచ్చు, కొట్టకపోయినా నిజం మాత్రం అదే. లూకా 15లో మనం చెప్పుకునే దుర్వ్యయం చేసే కుమారుడు గుర్తుండే ఉంటాడు. ఒక యవనస్తునికి ఒక అన్న ఉండేవాడు, ధనవంతుడైన తండ్రి ఉన్నాడు. యవనస్తుడు చిన్న వయసులోనే తన వాటాన్ని ఏమన్నాడు, వెంటనే కావాలన్నాడు, ఆగలేదు. అన్నాడు, తండ్రి వెంటనే నాకు వచ్చే వాటాన్ని విడదీసిమ్ము. బైబిల్ చెప్తుంది అతను ఆ డబ్బుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని. యాంప్లిఫైడ్ బైబిల్ చెప్తుంది నిర్బంధం లేకుండా విచ్చలవిడిగా జీవించాడని. అంటే అతను అన్నాడు, నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోయి సొంతంగా వ్యాపారం చేస్తాను. చూడండి, అతనికి 18 ఏళ్ళు, సొంతంగా చేసుకోగలనని అనుకున్నాడు. నాకు ఆసక్తికరంగా అనిపించింది. తండ్రి అతన్ని వెళ్ళనివ్వడం, అతనితో వాదించలేదు, అతని మనసును మార్చాలని కూడా ప్రయత్నించలేదు. ఎందుకంటే కొన్నిసార్లు కష్టమైన విధానంలోనే మంచి పాఠాన్ని నేర్చుకోగలుగుతాం. అతను వెళ్ళిపోయాడు, డబ్బంతా ఆటంకం లేకుండా విచ్చలవిడిగా ఖర్చు చేశాడు. చివరికి పందులు మేపే వాని వద్ద పనికి కుదిరి పందులు తినే పొట్టునే అతను తిన్నాడు. మన ఇష్టం వచ్చినట్లు చేయొచ్చు, అయితే చివరికి పందులు కొట్టుకు చేరుతాం. హలో, బైబిల్ చెప్తుంది అతను బుద్ధి తెచ్చుకుని ఇలా అన్నాడు, ఇప్పుడు నాకు తెలిసింది ఏం చేయాలో, తండ్రి వద్దకు వెళ్తాను. తండ్రి చేతులు చాపి అతను ఆహ్వానించాడు, ఆశీర్వదించి విందు పెట్టాడు, మంచి బట్టలు, కొత్త చెప్పులు. ఖచ్చితంగా అతను పెద్ద గందరగోళంలో ఉన్నాడు. అయితే ఎక్కువగా చెప్పని విషయం ఒకటి ఉంది, గుర్తు చేస్తున్నాను. అతని తండ్రి అతన్ని స్వీకరించి ప్రేమించి దయని చూపినా అతను తన స్వాస్థాన్ని ఖర్చు చేసేశాడు పూర్తిగా.
వేటినైతే సంతోషంగా పొందగలము ఒకవేళ ఇంకొంచెం సహనంగా ఉండి ఇంకొంచెం విషయాల నుంచి వెళ్ళడానికి ఇష్టం చూపితే. ఈనాడు సాధారణమైపోయింది దేవుని కృపను గురించి. ఓ స్తుతులు దేవా నీ కృపకై. కృప అనేది చిత్తడి జీవితం జీవించి దాటిపోవడానికి సాకు కాదు అని తెలుసుకోండి. అవును, దేవుని కృప వల్లనే మనం క్షమించబడతాం. దేవుని కృప ఉన్నందువల్లనే పరలోకానికి వెళ్ళగలం. అయినా దేవుడు ఇంకా పవిత్రమైన జీవితాలను జీవించాలంటాడు, క్రమశిక్షణలో పెట్టుకోవాలంటాడు, సమర్పించబడే వారిలా ఉండాలంటాడు, మనం ఇచ్చేవారిలా ఉండాలంటాడు, స్వార్థపరత్వాన్ని జయించాలంటాడు, మనం సహనంగా ఉండాలంటాడు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది విశ్వాసం మరియు సహనం ద్వారానే మనం దేవుని వాగ్దానాలను పొందగలము అని. మీరు పొందేవారిలా ఉండొచ్చు లేదా లేబరర్గా ఉండొచ్చు. నాకైతే పొందే విషయమే నచ్చుతుంది. మా పిల్లలు నాకంటే ఎంతో మెరుగైంది పొందుతారు. ఎంతో అద్భుతంగా ఉంటుంది పొందడం అంటే. మనం క్రీస్తుతో సహవారసులం. అయితే లేబరర్ అయినప్పుడు బాయ్ ప్రతి ఒక్కటి కష్టమవుతుంది. ఒక నిమిషంలో చెప్పుకుందాం ఎలా చెప్పగలమో శరీరంలో ఎప్పుడున్నామో ఎప్పుడు ఆత్మలో అని, ఎప్పుడు అది మన ప్లానో లేదా దేవుందా అని. ముందుగా ఒకటి చెప్తాను, ఎందుకంటే ఇది ముఖ్యమైన భాగం సందేశంలోది. మరొక చోటు బైబిల్ ప్రోత్సహించేది ఎక్కడ మనం అసహనంగా తొందర పడకూడదో తీర్పు తీర్చేప్పుడు. 1 కొరింథీ 4:5, కాబట్టి సమయం రాకమునుపు దేని గూర్చి తీర్పు తీర్చకుడి. ఇప్పుడు బహుశా గొప్ప అవకాశం ఉన్న ఎన్నో సంబంధాలు త్వరపడి తీర్పు తీర్చడం వల్ల పూర్తిగా నాశనమై ఉండొచ్చు. మనం ఎవరినో చూసి వారి బాహ్య రూపాన్ని బట్టి వారి గురించి తెలియకుండా అంచనా వేస్తాం. నాకు ఏమై ఉండేదో ఒకవేళ డేవ్ గారిని నేను గాయపడిన నా చుట్టూ అమర్చుకున్న కఠినత్వాన్ని దాటి చూడకుండా ఉంటే. అందరికీ ఒక కథ ఉంటుంది. సమయం వెచ్చించి ఎవరి కథనైనా వినగలిగితే మీకు అర్థమవుతుంది వాళ్ళు ప్రవర్తిస్తున్నట్లు ఎందుకు ప్రవర్తిస్తున్నారు. అప్పుడు వారితో కలిసి ఎక్కువ కాలం ఉండగలరు. దేవుడు మిమ్మల్ని వారికి మంచి మాదిరిగా ఉపయోగించి వాళ్ళలో మారే మార్పు కలిగించడానికి. సరిగ్గా నాకదే జరిగింది. దేవ్ భార్య కోసం ప్రార్థిస్తున్నప్పుడు అవసరమైన స్త్రీని చూపమని చెప్తున్నాను. అతని ప్రార్థనకు జవాబు దొరికింది. మీరు సిద్ధంగా లేనంత వరకు అలాంటి ప్రార్థన చేయకండి. ఎందుకంటే ఆయన ప్రార్థన చేసినప్పుడు నన్ను పొందుతారని అనుకోలేదు. మాకు దైవీకమైన సంబంధం ఉంది. నేను బయట మా అమ్మ కారును కడుగుతున్న డే తనతో పాటు పనిచేసే ఒక అతన్ని తీసుకువెళ్ళడానికి వచ్చారు. నన్ను చూసి అన్నారు, మీ కారు కడగడం పూర్తయితే నా కారు కడుగుతారా? నేనన్నా మీ కారు మీరే కడుక్కోండి.
మేము మొదటిసారి వెళ్ళిన డేట్ బౌలింగ్. ఆయన అన్నారు, ఏమైనా తాతారా అన్నాను, తప్పకుండా బేర్. ఆయన అన్నారు, గ్లాసులోనా? వద్దు, బాటిల్ అలాగే ఇచ్చేయండి అన్న. 5 సార్లు డేటింగ్కి వెళ్ళాం, ఆయన పెళ్లి చేసుకోమన్నారు. ఇంకా అన్నారు, 5వ డేటింగ్ వరకు ఎందుకు వెయిట్ చేశానంటే నిన్ను భయపెట్టాలనుకోలేదు, నిన్ను కలిసిన రాత్రే నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. ఒకటి అతనికి పిచ్చి, లేదా దేవునిచే నడిపించబడాలి, రెంట్లో ఏదో ఒకటి. అయితే 44 ఏళ్ల తర్వాత ఇదిగో ఇక్కడున్నాం. ఆయన అనుభవించిన బాధ ఇప్పుడు ఆయనకి ఎంతో ఫలితాన్ని ఇచ్చింది. ఈరోజు చాలామంది సంబంధాల్ని తెంచేసుకుంటారు. అంటే ఎదుటి వ్యక్తి మిమ్మల్ని సంతోషపరచకపోతే మా ఇద్దరికి పొంతన లేదు. ఎవరూ అలా ఉండరు. నాకు తెలిసినంత వరకు ఏ ఇద్దరూ అలా ఉండరు అనుకుంటాను. మీరు మీ మధ్యనున్న విభేదాలను ఎలా అభినందించాలో తెలుసుకోవాలి. అలాగే ఇద్దరిని ఒకటిగా దేవుణ్ణి చేయనివ్వాలి. ప్రతి దానిలోనూ మీరే రైట్ కాదని, ఎదుటి వ్యక్తి తప్పు కాదని తెలుసుకోండి. మీరు అనుకున్నదే జరగాలని ఏమీ ఉండదని, మీ మనసులోంచి మిమ్మల్ని తీసివేసి మరొకరిని సంతోషపరచడానికి జీవించాలని తెలుసుకోండి. వాళ్ళు మిమ్మల్ని సంతోషపరచాలని ఆశించకుండా. కమాన్, బాగా బోధిస్తున్నాను కనుక మనం వదిలేస్తాం. ఇలా అనుకుంటూ ఒక సంబంధంలోనికి వెళ్ళకూడదు. ఇప్పుడు నువ్వు నన్ను సంతోషపరచాలి. దానిలోకి ఇలా అనుకుంటూ వెళ్ళాలి, ప్రతి ఒక్కరోజు నిన్ను సంతోషపరచడానికి జీవిస్తా. అలా చేసినప్పుడు ఏమవుతుందో తెలుసా? ఎంతో సంతోషంగా ఉంటారు. మీతో మీరు ఏం చేసుకోవాలో తెలియదు. ఎందుకంటే మీ మనసులో మీరు ఉండరు కనుక. స్వార్థపరత్వంగా ఉండి సంతోషంగా ఉండలేరు. ఇంకా అక్కడే ఉన్నామా, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నిరీక్షించి అలసిపోయాను. అది ఇప్పుడే కావాలి, వెంటనే, ఇప్పుడే. దేవ్ చాలా కాలం వెయిట్ చేయాల్సి వచ్చింది. నేను మనిషిలా ప్రవర్తించడానికి 3 ఏళ్ల ముందే మాకు పెళ్ళయింది. నా కోపం వచ్చేది, డేవ్ ఏమనేవారు కాదు. 3 వారాలు మాట్లాడేదాన్ని కాదు. నాకు తెలిసిందేమైనా ఉంటే అది మ్యానిపులేషన్, కంట్రోల్ చేయడమే. నా తండ్రి కోపంతో అందరి మీద అలా చేయడం చూశాను కనుక అలానే ఉండేదాన్ని. అయితే అవును, నేను క్రిస్టియన్నే.
శరీర సంబంధమైన దాన్ని, నేను శరీరంలో నడిచేదాన్ని. దేవుడు నా ఆత్మలో నివసిస్తున్నాడు. అయితే ఎలా వినాలో తెలియదు. అందుకే ఎప్పుడు దుఃఖంలో ఉండేదాన్ని. ఎప్పుడు దేవుడు నా ప్లాన్ని బ్లెస్ చేయాలని అనుకునేదాన్ని. ఏదైనా ప్లాన్ వేసుకుని అది దేవుడు వర్క్ అయ్యేలా చేస్తాడని ప్రార్థించకండి. ప్రార్థించి దేవుని ప్లాన్ ఏమిటో తెలుసుకోండి. అది ఎప్పుడూ పనిచేస్తుంది. శరీర కార్యాల్లో ఉన్నారని ఎలా చెప్పగలరు? నెంబర్ 1, ఎల్లప్పుడూ విసుగ్గా ఉంటారు, ఎప్పుడూ కష్టపడుతుంటారు, పోరాటం, అలసిపోతుంటారు, భారంగా ఫీల్ అవుతారు. My God, దేవుని మార్చడానికి కష్టపడి ప్రయత్నించాను. నాకు గుర్తుంది ఎంత విసుగ్గా ఉండేదో, ఎందుకంటే అది ఎన్నడూ పనిచేయలేదు. నాకు అర్థం కాలేదు ఇలా అనేదాన్ని. దేవా, నన్ను ఏం చేయమంటావో చెప్పు, నేనేం చేయాలో చెప్పు. సమస్య ఏమిటంటే ఆయన నన్ను ఏమీ చెయ్యొద్దన్నాడు. ఆయన ఏదో ఒకటి చేస్తాడని ఆయన మీద నమ్మకం ఉంచమన్నాడు. ఎవరినైనా మాటలతో మనం మార్చలేము, ఎందుకంటే ఆ మార్పు అనేది లోపల నుంచి రావాలి కనుక. ఎక్కువగా వాళ్ళు ఎలాంటి వారంటే మారాలని అనుకోని వారు, మనమే అలా అంటాం, మనకు అది తెలియదు. ఏమీ అర్థం కానట్లు చూడకండి, నేను ఇంకా ముగించలేదు. ఇప్పుడు రోజు నేను ఏమని ప్రార్థిస్తానో తెలుసా? ఇది దైవీకమైందని నమ్ముతాను. పవిత్రమైన సరళత కోసం ప్రార్థిస్తాను. నా జీవితంలోని ప్రతిదీ ఈజీగా ఉండాలని ఆశించడం లేదు. అయితే కష్ట సమయాల్లో కూడా నేను చెప్పే ఈ పవిత్రమైన సరళత అనేది పొందవచ్చును. అంటే దేవుడు దానంతటి మీద ఉన్నాడని. బాగా నూనె పోయబడింది, ప్రతి ఒక్కటి దాని చోట్లో ఉంటుంది, ప్రవాహం ఉంటుంది. కష్టంగా ఉండవచ్చు, అయితే అది మంచిది. ఇది పనిచేస్తుంది, ఎందుకంటే నేనుగా చేయాలని ట్రై చేయడం లేదు. యేసన్నాడు, భారం మోయిచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, సరళంగా చేస్తాను, మీ ప్రాణాలను తాజాగా చేసి విడుదల చేస్తాను. అవును, పవిత్రమైన సరళత అనేది ఒకటి ఉంది మనం జీవించడానికి. అదేమిటంటే నేను చెప్తాను, అది కృప. కృప అనేది మనకు ఉచితంగా వచ్చే దేవుని శక్తి, చేసే సామర్థ్యాన్ని ఇస్తుంది. సరళతతో మనం స్వయంగా ఎన్నడూ చేయలేనిది ఎంత ప్రయత్నించినా కష్టపడినా సరే. కృప అనేది చిత్తడి జీవితం జీవించి ముందుకెళ్దాం అనుకోవడానికి సామర్థ్యాన్ని ఇవ్వదు. కృప అంటే పాపం చేయకుండా ఉండడానికి శక్తి. కృప అంటే మీకు మీరు కాదని చెప్పుకోవడానికి శక్తి. కృప అనేది సంతోషాన్ని ఆలస్యం చేయడానికి దేవుని నుంచి వచ్చే శక్తి. మీ బాధను ప్లాన్ చేసుకుని తెలుసుకోవడానికి, పొందాలనుకున్న సంతోషాన్ని తర్వాత పొందగలమని. కృప అనేది మంచి వైఖరితో నిరీక్షించే శక్తి. కృప అనేది చాలా కాలం ఏది మంచో అది చేయడానికి ఉండే శక్తి, ఒకవేళ మీరు కోరుకున్నప్పుడు మంచి ఫలితాన్ని పొందకున్నా సరే.
కృప అంటే దానంతటిపైన దేవుడు ఉండడమే. కృప అంటే ఒక వివాహం అంతటిపైన దేవుడు ఉండటమే. కష్టంగా ఉన్న దాని మీద మేనేజ్ చేయడం కష్టమైన బిడ్డ మీద దేవుడు ఉండడమే కృప. అలాగే ప్రతి పరిస్థితుల్లోనూ అతన్ని ఎలా హ్యాండిల్ చేయాలో దాని గురించి దేవుని నుంచి వినడం. కృప మనల్ని రక్షించడమే కాదు, కృప మనం పవిత్రంగా జీవించేట్లు చేస్తుంది, మనం శక్తితో జీవించేలా చేస్తుంది, పవిత్రమైన సరళతతో జీవించేలా చేస్తుంది. విషయాలు ఎంత కష్టంగా ఉన్నా సరే మనం ఇలా అనగలం, నేను ప్రవాహంలో ఉన్నాను. హల్లెలూయా, నేను ప్రవాహంలో ఉన్నాను. ఎక్కువగా మనం ఏది పొందాలని యేసు మరణించాడో అది మనం పొందాలని నా కోరిక. మనం ఎక్కువగా తొందరలో ఉంటాం, అయితే దేవుడు అలా కాదు. ఆయన మనలో సహనపు ఫలాన్ని వృద్ధి చేయడాన్ని ఎక్కువ పట్టించుకుంటాడు. సమయంతో పాటు మనం తెలుసుకుంటాం, మంచి వైఖరితో నిరీక్షిస్తే మంచి ఫలితాలు వస్తాయని వెంటనే సంతోషం పొందిన దానికంటే. ఈరోజు మీరు అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తున్నాను. మీరు చేసే కొన్ని పనులు ఎందుకు చేస్తారు? నేనైతే కొన్నిసార్లు ఆశ్చర్యపోయాను, అసలు ఆ విధంగా ఎందుకు ప్రవర్తించానా, అసలు అలా అనుకోలేదు కూడా. మిమ్మల్ని మీరు బాగా అర్థం చేసుకోగలిగితే మీకెంతో సహాయకరంగా ఉంటుంది. నేను నమ్ముతాను దేవుని వాక్యం మీ సమస్యలన్నిటికీ జవాబు అని. అవి ఏమైనా సరే వాక్యం మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటుంది, మిమ్మల్ని బలపరుస్తుంది. అది మిమ్మల్ని జీవితంలో మంచి వాటి వైపు నడిపించే మార్గంలో ఉంచుతుంది.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.